జరిమానా విధించబడును. వినియోగదారులకు 100 రూపాయల నుండి 500 రూపాయల వరకు జరిమానా విధించబడును. కావున పట్టణ ప్రజలు మరియు వ్యాపార సంస్థల వారు ముఖ్య విజ్ఞప్తి, 31/12/2021 నుండి అనగా ఈ నెల 31వ తారీఖు నుండి పట్టణంలో 75 మైక్రోన్స్ కన్నా
సార్ మీరే
10:30 అని చెప్పారు, నాకు లేట్ అని చెప్పారు.
సార్ 10కి చెప్పాను సార్, 10:30కు వస్తారు.
మా పిఏ 10:30 అన్నాడు. 10:30.
సతీష్ భాయ్ కొద్ది పక్కన
మధ్యలో ఫోన్
కొంచెం వెనకనన్నా. సార్ సార్ చైర్మన్ గారు, చైర్మన్ గారు, ఓకే సార్.
మూడో వాళ్ళు లేరు. రాదయ్యా.
జరిమానా విధించబడదు. కావున పట్టణ ప్రజలు మరియు వ్యాపార సంస్థల వారందరూ పేపర్ బ్యాగ్స్ వినియోగించి చిలకలూరిపేట పట్టణంలో ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దుటకు తోడ్పడవలసిందిగా 50,000 రూపాయలు జరిమానా విధించబడును. రిటైల్ వర్తకులకు 2,000.
Sir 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 okay sir.
Retire అయ్యారు వీళ్ళు.
అన్న కొంచెం పక్కన కొద్ది ఇటు జరగండి.
స్వచ్ఛాంధ్ర ప్రతి నెల మూడవ శనివారం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు చిలకలూరుపేటలో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగానైతే ప్రజల్లో ఒక చైతన్యం, ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి, పచ్చదనం, పరిశుభ్రత, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ప్లాస్టిక్ నిషేధించాలి, ఇవన్నీ చేసినప్పుడు స్వచ్ఛ చిలకలూరుపేట చేయటం సునాయాసంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో 16వ ర్యాంకు, 15th rank వచ్చింది. అంటే దాదాపు 100కు పైగా మున్సిపాలిటీలు ఉంటే చిలకలూరుపేట 15th ర్యాంకులో స్వచ్ఛ చిలకలూరుపేట రావటం జరిగింది. దీనికి సహకరించినటువంటి చిలకలూరుపేట వాసులకి, మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి వారితో సహకరించిన సిబ్బంది అందరికీ అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, ఎవరికి వారు ఇది నా కార్యక్రమం అనేటువంటి భావన కూడా రావాలి. ప్రభుత్వం ఒక్కటే చేయటం కాదు, ప్రజలు కూడా భాగస్వాములు అయినప్పుడు ప్రజలు కూడా స్వచ్ఛ చిలకలూరుపేట ఉండాలి, మన ఇల్లు, మన ఇంటి పరిసరాలు బాగుండాలి, పర్యావరణం బాగుంటే ఆరోగ్యంగా ఉంటాము, పర్యావరణం దెబ్బతింటే అనారోగ్యం, అంటువ్యాధులు బారిన పడతామనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి. ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటుందో చిలకలూరుపేట పట్టణం, ఈగలు దోమలు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కలుషితం లేకుండా ఉంటుంది. ఆ విధంగా రావాలి అంటే ప్రజల భాగస్వామ్యం, చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రజలు కూడా స్వచ్ఛ చిలకలూరుపేటలో భాగస్వాములు కావాలి. భారతదేశంలోనే స్వచ్ఛాంధ్రప్రదేశ్ తీసుకురావాలని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఈరోజు ఎక్కడ కూడా వేస్ట్, ఏ పట్టణానికి ఆ పట్టణంలో ఏ రోజు ఆ రోజు వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు తరలించబడి మొత్తం కూడా ఈరోజు ఎక్కడ వేస్ట్ అనేటువంటిది లేదు. గతంలో డంప్ యార్డులు ఉండే, డంప్ యార్డులు కూడా ఈరోజు పూర్తిగా లిఫ్ట్ చేసి డంప్ యార్డులను కూడా పార్కులుగా తయారు చేయబోతా ఉన్నాం. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలి, ఆరోగ్యాన్ని కాపాడాలి, పరిసరాలు కాపాడాలి, ప్రజల ఆరోగ్యమే ఈ ప్రభుత్వానికి ముఖ్యమైనటువంటి దానిలో భాగమే ఈ స్వచ్ఛ చిలకలూరుపేట. అందుకనే ఏ రోజు ఆ రోజు కూడా ఇప్పుడు డంప్ యార్డ్ మొత్తం లిఫ్ట్ అయిన తర్వాత ఏ రోజు వచ్చేటువంటి డంప్ ఆ రోజు ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ తరలించబడతా ఉంది. కాబట్టి ఇది ప్రజలందరూ దీంట్లో భాగస్వాములై స్వచ్ఛ చిలకలూరుపేటలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ, ఎంక్రోచ్మెంట్స్ కూడా ఎవరికి ఉన్నటువంటి పరిధిలో వారు ఉంటే ట్రాఫిక్ సమస్య కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. అన్ని రోడ్లు కూడా ఎంక్రోచ్మెంట్ చేయటం జరుగుతుంది. కాలువలకి ముందు ఎవరు రావద్దని కూడా నేను పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. కాలువలు ముందుకొచ్చి ఏ రోడ్లో బండి పోవాలంటే కూడా తొలగలేనటువంటి పరిస్థితి ఈరోజు చిలకలూరిపేటలో ఉంది. ప్రజలు సహకరిస్తే ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుంది. ఎవరైతే డ్రైన్కి ముందు వచ్చారో స్వచ్ఛందంగా వెనక్కి పోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది ప్రజల యొక్క హక్కు. అది కాలువలు ముందుకొచ్చి రోడ్డును ఆక్రమిస్తే ట్రాఫిక్ సమస్యలు తలెత్తి మీరు ఎక్కడి నుంచి ఏ బజార్ నుంచి ఇంకో బజార్కి వెళ్ళాలన్నా మీకు కూడా ఇబ్బందికరంగా తయారవుతుంది. ఈరోజు పట్టణంలో చిలకలూరిపేటలో ట్రాఫిక్ సమస్య పెద్ద సమస్యగా ఉంది. కాబట్టి ప్రజలు సహకరించి కాలువలు వెనక్కి ఏ లైన్లో ఉన్నా అందరూ కాలువలు వెనక్కి జరగాలని కూడా చిలకలూరిపేట పట్టణ ప్రజలను కూడా నేను కోరుతా ఉన్నాను.